శ్రీరామ. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. అవ్యక్తమైన నా యొక్క రూపమును ఉద్దేశించి ఎవరు ఉపాసన చేస్తారో వారు ద్వంద్వాతీతులు. సర్వభూతములయందు ప్రేమను కలిగి, ఇంద్రియ నిగ్రహము కలిగి, మనస్సునకు వాక్కునకు శక్యము కాని సర్వవ్యాప్తము, మాయాకారణము, అచలము, నిత్య సత్యము అయిన నిరాకార బ్రహ్మను ఉపాసించువారు కూడా నన్నే పొందుతారు. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. సగుణోపాసన కంటే నిర్గుణోపాసన కొద్దిగా కష్టమైనది. ఇది అవ్యక్తమైన నిర్గుణ బ్రహ్మసత్వము. దేహాభిమానము కలవారికి ఇది లభించుట కష్టము. అధికారి అయితే ఇది ఉత్తమము. ఏ తు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. పార్థ, ఎవరైతే అన్ని కర్మఫలములను నాకే అర్పించి నన్నే పరమావధిగా నిర్ణయించుకొని ఏకాగ్రతతో ధ్యానిస్తారో వారిని మృత్యు సంసారమైన మృత్యురూపమైన సంసారం అనే సముద్రము నుండి నేను దాటింపజేస్తాను. శాశ్వతమైన నన్ను పొందు విధానము చేస్తాను. జై శ్రీరామ్.